మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని వీరన్నపేట అయోధ్య రామ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాడు. నందుడిపై వెలిసినటువంటి ఈ వినాయకుడి విగ్రహం చూపరులను విశేషంగా ఆకట్టుకుంటోంది. 1980వ సంవత్సరం నుండి ఈ వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని, వినాయక చవితి వేడుకలను గత 50 సంవత్సరాలుగా నిర్విరామంగా నిర్వహిస్తున్నామని యూత్ అసోసియేషన్ వారు వెల్లడించారు. ప్రజలందరూ కూడా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించాలని, ఆయన కృపకు పాత్రులు కావాలని కోరారు.
నమస్కారం, నా పేరు అరుణ్ కుమార్. నేను వీరన్నపేట ముందుగా జై శ్రీరామ్. వీరన్నపేట వీధి ప్రజలకు, మామనార్ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా యొక్క యువజన సంఘం హైదరాబాద్ యువజన సంఘం ఈ 1980లో స్థాపించారు. ఇప్పటికీ కంటిన్యూగా ఇక్కడ వినాయకుడు పెట్టడం జరుగుతుంది. మా పెద్దలు ఎప్పటి నుంచో దీన్ని స్థాపించి వినాయకుడిని పెట్టి అన్ని కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ. వాళ్ళ నుంచి వారసత్వంగా మేము తీసుకొని ఇప్పటికీ పిల్లలను ఉత్తేజపరుస్తూ ఈ యొక్క వినాయకుని చవితి కానీ ఇంకా వేరే వేరే కార్యక్రమాలు కానీ ఈ గల్లీలో మేము నిర్వహిస్తుంటాము. మా హైదరాబాద్ యువజన సంఘం స్పెషల్ ఏమిటంటే మా వినాయకుడు నందిపై స్పెషల్ ఉన్న వినాయకుడు ఇది. ఇక్కడ ఎక్కడో లేదు స్పెషల్ వినాయకుడు. ఇక్కడ అన్నదానాలు కానీ, ఈ వినాయకునికి సంబంధించిన కానీ, హిందూ వారసత్వంగా వచ్చినవన్నీ ఏవి కూడా మేము వదలకుండా అన్ని కార్యక్రమాలు చేస్తుంటాము. అలాగే మా యొక్క ఈ యొక్క వినాయకుడికి ఈ వీరన్నపేట మొత్తంలో గత 1980 నుంచి స్థాపించి గత 50 ఏళ్ళ నుంచి అందరికీ తెలిసి ఒక గొప్ప వినాయకుడు, గొప్ప సంఘం ఇది.